Hello friends, welcome to Career Zone channel. Career Zone ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసిన అభ్యర్థులకు గుడ్ న్యూస్. Career zone ఛానల్లో ప్రతిరోజు ఆంధ్రప్రదేశ్లో విడుదలైన ఉద్యోగాలతో పాటు రాబోయే నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లు అయినటువంటి రైల్వే, బ్యాంక్ జాబ్, ఇన్సూరెన్స్ నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో 139 పైగా పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన విద్యార్హతలు, ఖాళీలు, ఏ విధంగా అప్లై చేసుకోవాలి, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి, అప్లికేషన్ ప్రాసెస్ వివరాలు మనం తెలుసుకోబోతున్నాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ కూడా గవర్నమెంట్ ఉద్యోగాలకు ప్రిపేర్ అయితే వాళ్ళకు కూడా షేర్ చేసి లైక్ చేయండి. ఇప్పుడు ఈ నోటిఫికేషన్కి సంబంధించిన సమాచారం తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్కి సంబంధించి ఖాళీలు 10th, inter, degree, PG వరకు విద్యార్హత కలిగి ఉన్న వారికి ఉంది. వాటికి సంబంధించిన సమాచారం ఈ విధంగా ఉంది. కంప్యూటర్ సైన్స్కి సంబంధించి ఒక్క పోస్టు ఖాళీ ఉంది. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు 21,700 రూపాయల శాలరీ ఇస్తున్నారు. 10th class విద్యార్హత కలిగి ఉన్నవారు అప్లై చేసుకోండి. డ్రాఫ్ట్ మ్యాన్ సివిల్ విభాగంలో ఒక పోస్టు ఖాళీగా ఉంది. 10th class విద్యార్హతతో పాటు ఐటీఐ కంప్లీట్ చేసి ఉండాలి. 21,700 రూపాయల శాలరీ ఇస్తున్నారు. నర్స్ బీకి సంబంధించి 44,900 రూపాయల శాలరీ ఇస్తారు. ఒక వేకెన్సీ ఖాళీ ఉంది. First class diploma in nursing course complete చేసి ఉండాలి. లైట్ వెహికల్ డ్రైవర్కి సంబంధించి మూడు పోస్టులు ఉన్నాయి. అన్రిజర్వ్ కేటగిరీలో రెండు, ఎస్సీ వాళ్ళకు ఒకటి ఉంది. ఎస్ఎస్సి కంప్లీట్ చేసిన వారు అప్లై చేసుకోండి. Light motor vehicle driving licence కలిగి ఉండాలి. ఫైర్ మ్యాన్కి సంబంధించి ఆరు వేకెన్సీస్ ఖాళీ ఉన్నాయి. అన్రిజర్వ్ కేటగిరీలో రెండు, ఓబీసీ వాళ్ళకు ఒకటి, ఎస్సీ వాళ్ళకు ఒకటి, ఎస్టీ వాళ్ళకు ఒకటి, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు ఒక వేకెన్సీ ఖాళీ ఉంది. 10th class విద్యార్హత కలిగి ఉన్నవారు అప్లై చేసుకోండి. 19,900 రూపాయల శాలరీ ఇస్తున్నారు. కుక్ సంబంధించి 19,900 రూపాయల శాలరీ ఉంటుంది. మూడు వేకెన్సీస్ ఖాళీ ఉన్నాయి. అన్రిజర్వ్ కేటగిరీలో రెండు, ఎస్సీ వాళ్ళకు ఒకటి ఉంది. ఎస్ఎస్సి విద్యార్హత కలిగి ఉన్నవారు అప్లై చేసుకోండి. సివిల్ విభాగంలో ఒక పోస్టు ఖాళీ ఉంది. డ్రాఫ్ట్ మ్యాన్కి సంబంధించి సెలెక్ట్ అయిన అభ్యర్థులు 21,700 రూపాయల శాలరీ ఇస్తారు. ఓబీసీ వాళ్ళకు ఈ వేకెన్సీ ఖాళీ ఉంది. ఎస్ఎస్సితో పాటు ఐటీఐ విద్యార్హత కలిగి ఉండాలి. ఇన్స్ట్రుమెంట్ మెకానిక్ సంబంధించి ఒక పోస్ట్ ఖాళీ ఉంది. అన్రిజర్వ్ కేటగిరీలో ఉంది. ఎస్ఎస్సితో పాటు ఐటీఐ కంప్లీట్ చేసి ఉండాలి. డీజిల్ మెకానిక్ సంబంధించి ఒక పోస్టు ఖాళీ ఉంది. అది అన్రిజర్వ్ కేటగిరీలో ఉంది. ఎస్ఎస్సితో పాటు ఐటీఐ కంప్లీట్ చేసి ఉండాలి. బాయిలర్ అటెండెంట్కి సంబంధించి రెండు పోస్టులు ఖాళీగా ఉన్నాయి. అన్రిజర్వ్ కేటగిరీలో రెండు ఉన్నాయి. ఎస్ఎస్సితో పాటు NAC in boiler attendant trade course complete చేసిన వారు అప్లై చేసుకోండి. ఎలక్ట్రానిక్ మెకానిక్ సంబంధించి 12 పోస్టులు ఉన్నాయి. అన్రిజర్వ్ కేటగిరీలో ఆరు, ఓబీసీ వాళ్ళకు మూడు, ఎస్సీ వాళ్ళకు ఒకటి, ఎస్టీ వాళ్ళకు ఒకటి, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు ఒకటి ఉంది. ఎస్ఎస్సితో పాటు ఐటీఐ కంప్లీట్ చేసిన వారు అప్లై చేసుకోండి. ఫోటోగ్రఫీ, డిజిటల్ ఫోటోగ్రఫీకి సంబంధించి ఒక వేకెన్సీ ఖాళీ ఉంది. అన్రిజర్వ్ కేటగిరీలో ఈ వేకెన్సీ ఉంది. ఎస్ఎస్సితో పాటు ఐటీఐ కంప్లీట్ చేసి ఉండాలి.
పంప్ ఆపరేటర్ కమ్ మెకానిక్ సంబంధించి ఒక వేకెన్సీ ఖాళీ ఉంది, ఎస్టీ కేటగిరీలో ఉంది. ఎస్ఎస్సితో పాటు ఐటీఐ కంప్లీట్ చేసి ఉండాలి. రిఫ్రిజిరేటర్ అండ్ ఎయిర్ కండిషన్కి సంబంధించి ఐదు పోస్టులు ఉంది. అన్రిజర్వ్ కేటగిరీలో రెండు, ఓబీసీ వాళ్ళకి సంబంధించి రెండు, ఎస్టీ వాళ్ళకు ఒక వేకెన్సీ ఉంది. ఎస్ఎస్సితో పాటు ఐటీఐ కంప్లీట్ చేసి ఉండాలి. సివిల్ ఇంజనీరింగ్ అసిస్టెంట్కి సంబంధించి నాలుగు పోస్టులు ఉన్నాయి. అన్రిజర్వ్ కేటగిరీలో ఒకటి, ఓబీసీ వాళ్ళకు ఒకటి, ఎస్సీ వాళ్ళకు ఒకటి, ఎస్టీ వాళ్ళకు ఒక వేకెన్సీ ఉంది. ఎస్ఎస్సితో పాటు ఐటీఐ కంప్లీట్ చేసి ఉండాలి. ఫిట్టర్ సంబంధించి రెండు పోస్టులు ఖాళీ ఉన్నాయి. అన్రిజర్వ్ కేటగిరీలో ఉన్నాయి. ఎస్ఎస్సితో పాటు ఐటీఐ కంప్లీట్ చేసి ఉండాలి. ఫిట్టర్కి సంబంధించి 19 పోస్టులు ఉన్నాయి. అన్రిజర్వ్ కేటగిరీలో తొమ్మిది, ఓబీసీ వాళ్ళకు ఆరు, ఎస్సీ వాళ్ళకు రెండు, ఎస్టీ వాళ్ళకు ఒకటి, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు ఒక వేకెన్సీ ఖాళీ ఉంది. ఎస్ఎస్సితో పాటు ఐటీఐ కంప్లీట్ చేసిన వారు అప్లై చేసుకోండి. ఎలక్ట్రీషియన్ ఐడెంటిఫై ఫర్ పీసీఆర్ అని ఇచ్చారు. రెండు వేకెన్సీస్ ఉన్నాయి. అన్రిజర్వ్ కేటగిరీలో ఉన్నాయి. ఎస్ఎస్సితో పాటు ఐటీఐ కంప్లీట్ చేసి ఉండాలి. ఎలక్ట్రీషియన్కి సంబంధించి ఆరు పోస్టులు ఉన్నాయి. అన్రిజర్వ్ కేటగిరీలో రెండు, ఓబీసీ వాళ్ళకు మూడు, ఎస్టీ వాళ్ళకు ఒక వేకెన్సీ ఖాళీగా ఉంది. తర్వాత కెమికల్కి సంబంధించి ఏడు పోస్టులు ఖాళీ ఉన్నాయి. అన్రిజర్వ్ కేటగిరీలో ఐదు, ఎస్సీ వాళ్ళకు ఒకటి, ఎస్టీ వాళ్ళకు ఒకటి ఉంది. వీటికి ఎస్ఎస్సితో పాటు ఐటీఐ కంప్లీట్ చేసి ఉండాలి. కెమికల్ విభాగంలో ఆరు పోస్టులు ఉన్నాయి. అన్రిజర్వ్ కేటగిరీలో మూడు, ఓబీసీ వాళ్ళకు రెండు, ఎస్టీ వాళ్ళకు ఒకటి ఉంది. ఎస్ఎస్సితో పాటు ఐటీఐ కంప్లీట్ చేసి ఉండాలి. రేడియోగ్రఫీ ఏకి సంబంధించి ఒక పోస్టు ఖాళీ ఉంది. డిప్లొమా ఇన్ రేడియోగ్రఫీ కంప్లీట్ చేసి ఉండాలి. వీరికి సెలెక్ట్ అయిన అభ్యర్థులకు 25,500 రూపాయల శాలరీ ఇస్తున్నారు. ఇంతకుముందు చెప్పిన పోస్టులన్నిటికీ ఇది వర్తిస్తుంది. లైబ్రరీ అసిస్టెంట్కి సంబంధించి ఒక పోస్టు ఖాళీ ఉంది. సెలెక్ట్ అయిన అభ్యర్థులు 44,900 రూపాయల శాలరీ ఉంటుంది. తర్వాత ఫైన్ ఆర్ట్స్కి సంబంధించి ఒక పోస్టు ఖాళీ ఉంది. అన్రిజర్వ్ కేటగిరీలో ఉంది. First class bachelor degree fine arts complete చేసి ఉండాలి. కంప్యూటర్ సైన్స్ సంబంధించి ఒక పోస్టు ఖాళీగా ఉంది. ఇది ఎస్సీ వాళ్ళకు ఉంది. వీటికి బీఎస్సీ కంప్యూటర్ కంప్లీట్ చేసి ఉండాలి. కెమిస్ట్రీకి సంబంధించి ఒక పోస్ట్ ఖాళీ ఉంది. అన్రిజర్వ్ కేటగిరీలో ఉంది. 44,900 రూపాయల శాలరీ ఉంటుంది. ఎలక్ట్రానిక్స్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్ విభాగంలో ఒక పోస్ట్ ఖాళీ ఉంది. ఫస్ట్ క్లాస్ డిప్లొమా కోర్స్ కలిగి ఉండాలి. ఎలక్ట్రానిక్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్ రెండు పోస్టులు ఉన్నాయి. ఫస్ట్ క్లాస్ డిప్లొమా ఉండాలి. కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ సంబంధించి రెండు పోస్టులు ఉన్నాయి. First class diploma course complete చేసి ఉండాలి. సివిల్ ఇంజనీరింగ్ సంబంధించి ఒక పోస్ట్ ఖాళీ ఉంది. అది ఓబీసీ కేటగిరీలో ఉంది. తర్వాత electrical engineering, electrical electronics engineering సంబంధించి రెండు పోస్టులు ఉన్నాయి. First class diploma electric engineering complete చేసి ఉండాలి. ఆటోమొబైల్ ఇంజనీరింగ్ సంబంధించి ఐదు పోస్టులు ఉన్నాయి. అన్రిజర్వ్ కేటగిరీలో రెండు, ఎస్సీ వాళ్ళకు ఒకటి, ఎస్టీ వాళ్ళకు ఒకటి, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు ఒకటి ఉంది. ఫస్ట్ క్లాస్ డిప్లొమా కంప్లీట్ చేసి ఉండాలి. మెకానికల్ సంబంధించి ఒక పోస్ట్ ఖాళీగా ఉంది. మెకానికల్ ఇంజనీరింగ్ సంబంధించి 10 పోస్టులు ఉన్నాయి. అందులో అన్రిజర్వ్ కేటగిరీ వాళ్ళకు నాలుగు, ఓబీసీ వాళ్ళకు మూడు, ఎస్సీ వాళ్ళకు ఒకటి, ఎస్టీ వాళ్ళకు ఒకటి, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు ఒకటి. First class diploma in mechanical engineering complete చేసి ఉండాలి. కెమికల్ ఇంజనీరింగ్ సంబంధించి ఒక పోస్ట్ ఖాళీ ఉంది. అన్రిజర్వ్ కేటగిరీలో ఉన్నది. కెమికల్ ఇంజనీరింగ్ సంబంధించి మూడు పోస్టులు ఉన్నాయి. అన్రిజర్వ్ కేటగిరీలో ఒకటి, ఎస్సీ కేటగిరీలో ఒకటి, ఎస్టీ కేటగిరీలో ఒక పోస్ట్ ఉంది. First class diploma chemical engineering complete చేసి ఉండాలి. 44,900 రూపాయల శాలరీ ఉంటుంది. వీటన్నిటితో పాటు మరికొన్ని పోస్టులు ఉన్నాయి. వాటికి సంబంధించిన విద్యార్హతల్ని ఒకసారి తెలుసుకుందాం.
వీటికి సంబంధించి మెషిన్ డిజైన్కి సంబంధించి ఒక పోస్టు ఖాళీగా ఉంది. ఎంబీఏ, ఎంటెక్ కంప్లీట్ చేసి ఉండాలి. ఇండస్ట్రియల్ ఇంజనీరింగ్కి సంబంధించి మూడు పోస్టులు ఖాళీ ఉంది. వీటికి సంబంధించి కూడా సేమ్ విద్యార్హత కలిగి ఉండాలి. ఎలక్ట్రికల్ ఎలక్ట్రానిక్ ఇంజనీరింగ్కి సంబంధించి రెండు పోస్టులు ఉన్నాయి. బీఈ, బీటెక్ ఇంజనీరింగ్ కంప్లీట్ చేసి ఉండాలి. తర్వాత అట్మాస్ఫియరిక్ సంబంధించి ఒక పోస్ట్ ఖాళీ ఉంది. ఎంఎస్సి అట్మాస్ఫియరిక్ సైన్స్ కంప్లీట్ చేసి ఉండాలి. అనలిటికల్ కెమిస్ట్రీకి సంబంధించి ఒక పోస్ట్ ఖాళీ ఉంది. ఎంఎస్సి అనలిటికల్ కెమిస్ట్రీ కంప్లీట్ చేసి ఉండాలి. కెమికల్ ఇంజనీరింగ్ సంబంధించి 15 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. వీటికి సంబంధించి విద్యార్థులు వచ్చేసి బీఈ, బీటెక్ కంప్లీట్ చేసిన వారు అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్కి ఎక్కడ నుండి రిలీజ్ అయిందో ఒకసారి తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ నుండి రిలీజ్ చేయడం జరిగింది. Government of India, Department of Space, Indian Space Research Organisation, Satish Dhawan Space Centre నుండి నోటిఫికేషన్ విడుదల చేశారు. ఇది తిరుపతిలో ఉంది. ఈ సంస్థలో ఉన్నటువంటి ఖాళీల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నెల 16వ తేదీన ఈ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. వీటికి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. వీటికి సంబంధించి ఎగ్జామినేషన్ సెంటరు ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో కేటాయించడం జరిగింది. అదేవిధంగా ఈ నోటిఫికేషన్ ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవడానికి చివరి తేదీ వచ్చేసి వచ్చే నెల 14వ తేదీ వరకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించారు. ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్ పై ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. Thank you for watching.